అహ్మదాబాద్ వేదికగా వెస్టిండీస్తో జరుగుతున్న తొలి టెస్టులో team India star pacer Mohammed Siraj నిప్పులు చెరిగాడు. తొలి ఇన్నింగ్స్ అతడి బౌలింగ్ దాటికి విండీస్ టాప్ ఆర్డర్ కుదేలైంది. ఆరంభంలోనే ఓపెనర్ తేజ్ నారాయణ్ చంద్రపాల్ ను అవుట్ చేసిన సిరాజ్ ఆ తర్వాత కింగ్, అథనాస్, చేజ్ వంటి కీలక వికెట్లను తన ఖాతాలో వేసుకున్నాడు. మొత్తం తొలి ఇన్నింగ్స్ లో పద్నాలుగు ఓవర్లు బౌలింగ్ చేసిన సిరాజ్ నలభై పరుగులిచ్చి నాలుగు వికెట్లు తీశాడు. ఈ మ్యాచ్లో బంతితో మ్యాజిక్ చేసిన సిరాజ్ ఓ అరుదైన రికార్డును తన పేరిట లిఖించుకున్నాడు. ఈ ఏడాది డబ్ల్యూటీసీ జట్లలో అత్యధిక టెస్ట్ వికెట్లు పడగొట్టిన బౌలర్గా సిరాజ్ చరిత్ర సృష్టించాడు. రెండు వేల ఇరవై ఐదులో సిరాజ్ ఇప్పటి వరకు ముప్పై ఒక్క వికెట్లు తీశాడు. ఇంతకుముందు ఈ record Australia star pacer Mitchell Starc పేరిట ఉండేది. స్టార్క్ ఈ ఏడాదిలో ఇరవై తొమ్మిది టెస్ట్ వికెట్లు పడగొట్టాడు. తాజా మ్యాచ్లో అథనాస్ను అవుట్ చేసిన సిరాజ్ మియా స్టార్క్ ను అధిగమించాడు. అలాగే డబ్ల్యూటీసీ సైకిల్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఏడులో సిరాజ్ లీడింగ్ వికెట్ టేకర్గా కొనసాగుతున్నాడు. ఇంగ్లాండ్ పర్యటనలో అతను ఇరవై మూడు వికెట్లతో సత్తా చాటాడు. నిజానికి స్వదేశంలో సిరాజ్ రికార్డ్ అంతగా మెరుగ్గా లేదు. టెస్టుల్లో విదేశీ గడ్డపై మాత్రం చెలరేగిపోయే ఈ హైదరాబాదీ పేసర్ విండీస్ పై మాత్రం ఆరంభం నుంచే లైన్ అండ్ లెంగ్త్ తో ఆకట్టుకున్నాడు. తొలి స్పెల్లోనే కరీబియన్ బ్యాటర్లను బెంబేలెత్తించాడు. కాగా సిరాజ్తో పాటు బుమ్రా కూడా చెలరేగడంతో తొలి ఇన్నింగ్స్ లో విండీస్ కేవలం నూట అరవై రెండు పరుగులకే కుప్పకూలింది. హోప్, చేస్ వంటి కీలక బ్యాటర్లు ఎవరూ పెద్దగా రాణించలేదు. అయితే గ్రీవ్స్ నలభై ఎనిమిది బంతుల్లో నాలుగు ఫోర్లతో ముప్పై రెండు పరుగులు చేయడంతో విండీస్ స్కోర్ నూట యాభై దాటగలిగింది. రెండో సెషన్ ముగియక ముందే విండీస్ ఇన్నింగ్స్ కు తెరపడింది. భారత బౌలర్లో నితీష్ కుమార్ రెడ్డి, రవీంద్ర జడేజా మినహా మిగతా అందరు బౌలర్లు వికెట్లు తీసుకున్నారు. బుమ్రా ఆరంభంలో ఒక్కటే వికెట్ తీసిన ఆఖర్లో వరుస వికెట్లు పడగొట్టాడు. మహ్మద్ సిరాజ్ ఆరంభంలో మూడు వికెట్లు తీశాడు. బుమ్రా పద్నాలుగు ఓవర్లు వేసి మూడు వికెట్లు తీయగా సిరాజ్ పద్నాలుగు ఓవర్లలో నాలుగు వికెట్లు పడగొట్టాడు. కుల్దీప్ యాదవ్ రెండు, వాషింగ్టన్ సుందర్ ఒక వికెట్ దక్కించుకున్నారు.